మాకు కుల మతాల పట్టింపులు లేవు. మానవత్వమే మా కులం. 10 మందికి మంచి చేయటమే మా మతం. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటమే మా అభిమతమంటూ రెండు తెలుగు రాష్ట్రాలలో విద్య, వైద్యం, ఆరోగ్యం, సామాజిక సేవా రంగాలలో శక్తి మేర సేవలందిస్తూ అన్ని వర్గాల ప్రజల ప్రశంసలు అందుకుంటూ ముందుకు సాగుతున్న జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక రామచంద్రగూడెంలో ల్యాబ్ టెక్నీషియన్ రాము నివాసంలో మాలధారణ స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ తన స్వంత ఖర్చులతో స్వాములకు భిక్ష ఏర్పాటు చేసి స్వయంగా తానే దగ్గరుండి వడ్డించి స్వాములు తిన్న విస్తరాకులు సైతం ఎత్తి వారి చేతులు కడిగి పరమత సహనానికి, హిందూ ముస్లిం భక్తిపూర్వక స్నేహ భావానికి జనయేత్రి ఫౌండేషన్ ను ప్రతీకగా నిలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వ ప్రాణకోటి పట్ల దయతో, మానవత్వంతో, ప్రేమతో ఉండాలనేదే అన్ని మతాల సారాంశమన్నారు. దీనిని అర్థం చేసుకునే ప్రతి ఏటా తన శక్తి మేర ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం అనేది చూడకుండా నిస్సహాయులకు, నిర్భాగ్యులకు, ఆపదలో ఉన్న వారికి అండగా ఉండాలనేదే తమ జనయేత్రి ఫౌండేషన్ ఏకైక లక్ష్యంగా వివరించారు. సబ్బండ వర్గాల సమూహం, సర్వమత సమ్మేళనమే తమ జనయేత్రి బలమన్నారు. ఈ కార్యక్రమంలో జనయేత్రి ఫౌండేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి తాజ్ బాబా, డాక్టర్ హుస్సేన్ సోహెల్, గౌరవ అధ్యక్షులు అహ్మద్ నాగయ్యం, షేరోజ్ బాబా, అవరిండ్ల సందీప్, పురం వెంకట్, రూహిద్, గౌరు శ్రీనివాస్, చరణ్, రఫీ, షాహిర్, రాఘవ, యాదగిరి, శ్రీనివాస్ రెడ్డి, మాలధారణ స్వాములు అంజీ, జనార్దన్, విజయ్, రాము, వేణు, అంతయ్య, సిద్దయ్య, నవీన్, నాగరాజు, బొంగరాల శ్రీను, వెంకటేశ్వర్లు, రామమణి, పోలేపాక సైదులు తదితరులు పాల్గొని స్వాములకు భిక్షను ఏర్పాటు చేసిన జనయేత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ను ఆశీర్వదించారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం
శ్రీ స్వామి ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ వారు స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వారికి వారి కుటుంబానికి అందరికీ కలిసి రావాలని అయ్యప్ప ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాము.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా.
ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల నుండి మేము మా ఫౌండేషన్ స్థాపించినప్పటి నుంచి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జనంతోనే జనయేత్రి, జనం కోసం జనయేత్రి అనే కాన్సెప్ట్తో మేము వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉభయ రాష్ట్రాల్లో మా ఫౌండేషన్ అన్ని రకాలుగా సేవలు అందిస్తూ ఈరోజు మిర్యాలగూడలోని రామచంద్రగూడెంలో మా ల్యాబ్ టెక్నీషియన్ రాము గారి సహకారంతో ఇక్కడ దాదాపుగా ఒక 40 మెంబర్స్ అయ్యప్ప స్వామి భక్తులకు, ఆంజనేయ భక్తులకు, శివ భక్తులకు, అన్ని రకాల భక్తులకు ఇక్కడికి మేము ఆహ్వానించి మా ఆహ్వానాన్ని స్వీకరించి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ మేము వచ్చే ఇది ఇలాంటి ప్రతిసారి కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాం. గతంలో కూడా ఏడుకోట తడలో, రాజీవ్ నగర్లో మరియు మా రౌండ్ సెంటర్లో, ఫ్రెండ్స్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా జస్ట్ ఒక 2 రోజుల ముందే తమ్ముడు రాము గారికి తమ్ముడు మేము ఒక కార్యక్రమం నిర్వహించాలనుకుంటున్నాం. మా కార్యక్రమాన్ని మీరు సహకరించే వెంబడి కోరగానే వెంటనే తమ్ముడు స్పందించి ఓకే అన్న, నేను నా తరఫున మేము పిలిపిస్తాను, మీ తరఫున ఎవరైనా పిలిపించుకోండి, కార్యక్రమం మన ఇంట్లో చేద్దామని చెప్పినందుకు వారికి మరొకసారి మా తరఫున అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరి పేరు అందరికీ కూడా నా తరఫున మరి మా ఫౌండేషన్ తరఫున అభినందన తెలియజేస్తున్నాం. మా ఫౌండేషన్ రాబోయే రోజుల్లో మాకు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి NGO registration అయిపోయింది. రాబోయే రోజుల్లో 12A 80G అనే సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఆ సర్టిఫికేట్ రావాలని చెప్పి మీరందరూ కూడా అయ్యప్ప స్వామిని కొలవాలని చెప్పి ప్రార్థిస్తున్నాం.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడము ప్రతి ఒక్కరికి, జనయేత్రి ఫౌండేషన్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యులకి ఆనందించదగ్గ విషయము. మేము పిలవగానే వచ్చిన ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తులకి, శివస్వామి భక్తులకి, ఆంజనేయ స్వామి భక్తులకి, కనకదుర్గ భక్తులకి మా యొక్క అభినందనలు. మేము ప్రతి సంవత్సరం ఇలాంటి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఎక్కడ ఎలాంటి మా అవసరం ఉంటే మేము అందుబాటులో ఉండి వారికి మా సేవని వినియోగించుకుంటున్నాము. అయ్యప్ప స్వాములు మా యొక్క ఫౌండేషన్ని దినదిన అభివృద్ధి చెందడానికి మీ యొక్క ప్రార్థనలు అయ్యప్పకి తెలియజేసి మా యొక్క ఫౌండేషన్ని అభివృద్ధి చెందడానికి మీరు కోరాలని చెప్పేసి అయ్యప్పని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ జనయేత్రి ఫౌండేషన్లో కుల మతాలకు అతీతంగా, పార్టీలకు, వ్యక్తులకు, కులాలకు, మతాలకు అతీతంగా పనిచేస్తున్నారు. ఇక్కడ మానవత్వంతో మేము ముందుకెళ్తున్నాం. జనంతోనే జనయేత్రి, జనం కోసమే జనయేత్రి ముందుకు వెళ్తున్నారు. జనయేత్రి ఫౌండేషన్ ప్రతి ఒక్కరూ చేరి ఇంకా జనయేత్రి ఫౌండేషన్ దేశంలో అత్యధిక స్థానంలో ఉండి రాష్ట్రపతి చేతుల మీదుగా మా ఫౌండర్కి అవార్డు రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
గత 4 సంవత్సరాల నుంచి ఓన్లీ అయ్యప్పలు కాకుండా కూడా మీకు మీరు ఆపదలో ఉన్నారు, మాకు బ్లడ్ కావాలి అని అంటే కూడా ఇమీడియట్లీగా మీకు ఆపదలో ఏ ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా మా జనయేత్రి ఫౌండేషన్ ముందుండి మీకు ఎల్లవేళలా 24 గంటలు కూడా మీ సేవలో మేము ఉంటాము. ఇది ఏంటంటే మేము ఓన్లీ వ్యక్తిగతంగా చెప్పడం కాదు, ఈ జనయేత్రి ఫౌండేషన్ అంటే నిరుపేద కుటుంబాలకు చెందినది. ఇది మన ఫౌండేషన్ ఎక్కడో పెద్ద పెద్ద వాళ్ళది కాదు, ప్రతి ఒక్క కార్మికుడు, కర్షకుడు అందరూ కూడా దీంట్లో సభ్యులుగా ఉన్నారు. కాబట్టి ఈ జనయేత్రి ఫౌండేషన్ మీకు ఏ సహాయం కావాలన్నా కూడా ముందుండి ఉంటుంది అని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా ఈ భిక్షా కార్యక్రమానికి వచ్చిన అయ్యప్ప
ఫౌండేషన్ మునీర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా మతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, నేను ఒక ముస్లిం వ్యక్తినైనా కానీ నాకు సంబంధం లేదు. నాకు లాస్ట్ టైం ఏం చెప్పారు, స్వామి ఒకసారి అన్నదానం అందరి కార్యక్రమం చేద్దామని మాలో ఉన్నప్పుడే చాలా సంతోషదయం. ఇలా ప్రతి ఒక్కరం బాయ్ బాయ్ అనుకుంటూ ఉండాలి. రేపు జరిగేది ఏముండదు. వాడొస్తే మనకేం పెడతాడు, వీడొస్తే మనకేం లేదు. పక్కింటోడు ముస్లిం అయినా ఇది ఇంటోడు ముస్లిం అయినా మనం కలిసి ఉండేది. గోడెమ్మటి కూరలు మార్చుకునే స్టేజ్ నుంచి మనం ఈరోజు కొట్టుకునే స్టేజ్కి వచ్చింది. అలా కాకుండా ప్రతి ఒక్కరు అన్నదమ్ముల లెక్క, అందరిది ఒకటే బ్లడ్ అలా అని ఆలోచించి మన మునీర్ అన్న ఇలా అందరికీ స్వాములకు భిక్ష కార్యక్రమం జరపడం చాలా సంతోషం. ఇంకోటి, ఈ సంవత్సరంతో ఇది కాకుండా వచ్చే సంవత్సరం 1000 మంది స్వాములకు అన్నదానం చేద్దామని మేమందరం ఆలోచించాము. తప్పకుండా నెరవేరాలని కోరుకున్నాం.
దగ్గరకు ఆనందదాయకం. ఇట్లనే మా యొక్క జనయేత్రి ఫౌండేషన్ తరఫున ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. వాటన్నిటికీ మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి ఈ రోజు కార్యక్రమానికి హాజరైన స్వాములందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ నేను ఎంతో ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఈ జనయేత్రి ఫౌండేషన్లో నేను సభ్యుని అవ్వటం కూడా చాలా గర్వకారణంగా ఉంది నాకు. అలా ఉండబట్టి ఈరోజు మీకు కూడా భిక్ష పెట్టడానికి మాకు అవకాశం దొరికింది. ఇది కల్పించినందుకు డాక్టర్ గారికి అలాగే భక్తులందరూ కూడా నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు శబరిమల వెళ్ళినప్పుడు మా సభ్యులను కూడా బాగుండాలని, మేమందరూ కూడా బాగుండాలని కోరుకోవాలని కోరుకుంటున్నాను.
వ్యవస్థాపకులు మునీర్ డాక్టర్ గారికి చాలా thank you చెప్తున్నాం. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా ఇలా చేయడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. చాలా సంతోషపడుతున్నాం. ఒక ముస్లిం వ్యక్తి అయినా కూడా నాకు ఎలాంటి సెంటిమెంట్ లేదు బ్రదర్. ఒక 40 మెంబర్స్ 50 మెంబర్స్ ఉన్నా కూడా మీరు ఒకవేళ మన ఇంటికి రావడం మీకు ఇబ్బంది అనిపిస్తే ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మీరు ఒక దగ్గర వండుకొని తింటున్నా కూడా దాని అమౌంట్ మొత్తం నేను పే చేస్తానని నాకు ఫోన్ చేశాడు. నా తరఫున మా ఫ్రెండ్స్ తీసుకొచ్చాను. చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ పరంగా వస్తే కూడా వృత్తిపరంగా మా బాబుకి పాపకి 12 ఇయర్స్, ఏ రోజు కూడా ఒక 200కి ఎక్స్ట్రా కాలేదు 13 ఇయర్స్లో. నాకు గుర్తున్నా కానీ కూడా ఏ హాస్పిటల్కి పోయినా కూడా 5,000 10,000 అవుతుంటాయి. ఒక్కసారి అట్లా పోయినా అంటే ఒక ఫీజు ఒక 100 రూపీస్ టాబ్లెట్స్ తోటి కంప్లీట్గా. మళ్ళీ నెక్స్ట్ టైం 3 డేస్ తర్వాత రాండి బ్రదర్ అంటారు. ఇంకా మూడోసారి పోవడానికి కూడా ఛాన్స్ లేదు. మీకు మరీ మరీ thank you చెప్తున్నా సార్. మీరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన స్వామి భిక్ష పెట్టినందుకు నాకు చాలా సంతోషం ఉంది. మన కులం కాకపోయినా ఏ కులమైనా కానీ ఆ స్వామి సంతోషంగా పెట్టినందుకు అయ్యప్ప స్వామికి, భవానీ స్వామికి, శివ స్వామికి ధన్యవాదాలు.
జనయేత్రి ఫౌండేషన్ సభ్యులకి, జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షులు మునీర్ స్వామి వారికి మా స్వాములందరి తరపున, దీక్షాపరుల తరపున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క కార్యక్రమాలు మేము ప్రతి ఒక్క గ్రూప్ లో చూస్తున్నాము. రక్తదానం కానీ, మీ సభ్యులలో సందీప్ కుమార్, అవరేళ్ళ సందీప్ కుమార్ ఉన్నారు. రక్తదాన కార్యక్రమాలు కానీ, మొన్న వరద బాధితులకు చేసిన మీ సేవా కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి చూస్తున్నాము. కార్యక్రమాలన్నీ బాగా చేస్తున్నారు. ఈరోజు మాకు కూడా మీ కార్యక్రమాలలో ఒక అవకాశం కల్పించి భిక్ష పెట్టినందుకు కృతజ్ఞతలు. ఆ యొక్క అయ్యప్ప స్వామి ఆశీర్వాదం వల్ల మీ ఫౌండేషన్ దినదినాభివృద్ధి చెంది కమిటీ సభ్యులందరూ కూడా మీరు చేయాలనుకున్న కార్యక్రమాలు అభివృద్ధి పదంలోకి సాగాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నారు.
స్వాములకి ధన్యవాదాలు. జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షులు మునీర్ గారు సహకరించి మనందరికీ భిక్ష ఏర్పాటు చేశారు. కుల మతాలకు అతీతంగా స్వామివారు చేసిన సేవా కార్యక్రమాన్ని అందరూ మనస్ఫూర్తిగా స్వామివారిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము.